హలో అందరికీ మా యూట్యూబ్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఇక్కడ ప్రతి పండు, ప్రతి కూరలో దాగి ఉన్న ఆరోగ్య రహస్యాలను సరదాగా తెలుసుకుందాం. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది మన తోటల్లో సులభంగా పెరిగే రుచికరమైన మరియు ఆరోగ్యానికి అద్భుతమైన పండు బొప్పాయి గురించి. ఇది జీర్ణశక్తిని మెరుగుపరచి చర్మాన్ని కాంతివంతం చేస్తుంది. మరి బొప్పాయి రహస్యాలు తెలుసుకుందాం. బొప్పాయి చెట్టు పొడవుగా, నేరుగా పెరిగి పైన పెద్ద పెద్ద ఆకులతో అందంగా కనిపిస్తుంది. ఆ ఆకుల మధ్య నారింజ రంగులో మెరిసే పండ్లు తోటకి అందాన్ని రెట్టింపు చేస్తాయి. ఒక చెట్టు సంవత్సరంలో వందల పండ్లు ఇస్తుంది. విత్తనాలు సులభంగా మొలుస్తాయి. తక్కువ నీరు, తక్కువ శ్రద్ధతోనే పెరుగుతుంది. అందుకే ప్రతి ఇంటి తోటలో బొప్పాయి చెట్టు తప్పక ఉండాలి. బొప్పాయి ఒక చిన్న పండు అయినప్పటికీ పోషకాలతో నిండింది. విటమిన్ ఏ చూపుకి మేలు చేస్తుంది. విటమిన్ సి శరీర రక్షణను పెంచుతుంది. ఫైబర్ జీర్ణక్రియను సులభతరం చేస్తుంది మరియు పాపైన్ అనే ఎంజైమ్ ఆహారాన్ని త్వరగా కరిగేలా చేస్తుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో టాక్సిన్స్ను తొలగించి ఆరోగ్యాన్ని కాపాడతాయి. చిన్న పండు అయినా అది ఆరోగ్యానికి పెద్ద బలాన్ని ఇస్తుంది. బొప్పాయిలోని పాపైన్ అనే ఎంజైమ్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. తిన్న ఆహారం త్వరగా కరిగి పొట్ట ఉబ్బరం తగ్గిస్తుంది. భోజనం తర్వాత కొద్దిగా బొప్పాయి తింటే కడుపు తేలికగా, సౌకర్యంగా ఉంటుంది. గ్యాస్, అసిడిటీ సమస్యలకు కూడా ఇది సహజ పరిష్కారం. దీనివల్ల రోజువారీ జీర్ణశక్తి బలంగా, ఆరోగ్యం మెరుగుగా ఉంటుంది. బొప్పాయిలోని ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి మన గుండెకు మంచి మిత్రాలు. వీటివల్ల రక్తంలోని కొవ్వు తగ్గి రక్త ప్రసరణ బలంగా మారుతుంది. గుండె దడ తగ్గి హృదయ ఆరోగ్యం మెరుగుపడుతుంది. కాబట్టి బొప్పాయి తినడం మన హృదయానికి రక్షకుడు అవుతుంది. బొప్పాయిలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. ఇది చూపు స్పష్టంగా ఉండటానికి సహాయపడుతుంది. కంప్యూటర్ ముందు ఎక్కువ పనిచేసేవారికి ఇది ఎంతో ఉపయోగకరం. పిల్లలు, పెద్దలు రెండూ దీన్ని తింటే కంటి ఆరోగ్యం బలంగా ఉంటుంది. బొప్పాయి మన కళ్ల రక్షకుడు. బొప్పాయి చర్మానికి సహజ అందం ఇస్తుంది. ఇందులోని ఎంజైమ్లు చర్మంలో మృతకణాలను తొలగించి కొత్త కాంతిని ఇస్తాయి. ఫేస్ ప్యాక్గా ఉపయోగిస్తే చర్మం మృదువుగా, ప్రకాశవంతంగా మారుతుంది. అందుకే బ్యూటీ ఉత్పత్తుల్లో బొప్పాయి ప్రధాన పదార్థంగా వాడబడుతుంది. చర్మానికి సహజ సౌందర్యం ఇస్తుంది. బొప్పాయిలో క్యాలరీలు తక్కువ, ఫైబర్ ఎక్కువ. ఇది బరువు తగ్గించడంలో సహజ సహాయకుడు. ఉదయం ఖాళీ కడుపుతో కొద్దిగా బొప్పాయి తింటే శరీరం తేలికగా ఉంటుంది. ఫ్యాట్ కరిగి శరీరం చురుకుగా మారుతుంది. బొప్పాయి ఆరోగ్యకరమైన వెయిట్ లాస్ మిత్రుడు. పండిన బొప్పాయి గర్భిణీ స్త్రీలకు పోషకంగా ఉంటుంది. విటమిన్ సి, ఫైబర్, నీరు సమృద్ధిగా ఉండి శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తుంది. కానీ పచ్చి బొప్పాయి తినడం హానికరం, దాన్ని తప్పించాలి. వైద్యుని సలహాతో తింటే ఆరోగ్యం మరింత బాగుంటుంది. బొప్పాయి గర్భిణీ స్త్రీలకు సహజ పోషక పండు.
పిల్లలకు బొప్పాయి రుచిగా, ఆరోగ్యంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచి చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది. పాలు లేదా ఫ్రూట్ సలాడ్లో కలిపి ఇచ్చినప్పుడు పిల్లలు ఆనందంగా తింటారు. బొప్పాయి చిన్నారుల ఆరోగ్యానికి మిత్రుడు. వృద్ధులకు బొప్పాయి చాలా మేలు చేస్తుంది. ఇది జీర్ణక్రియను సులభం చేస్తుంది, కడుపు సమస్యలను తగ్గిస్తుంది. చర్మం మెత్తగా, రక్త ప్రసరణ సజావుగా ఉంటుంది. సాయంత్రం వేళ తిన్నా శరీరం తేలికగా, సౌకర్యంగా ఉంటుంది. బొప్పాయి వృద్ధుల ఆరోగ్యానికి సహజ మిత్రుడు. బొప్పాయి ఆకుల రసం డెంగ్యూ జ్వరాల సమయంలో సహాయపడుతుంది. ఇది రక్తంలోని ప్లేట్లెట్లు పెంచి శరీరాన్ని బలంగా ఉంచుతుంది. ఆకులు చేదుగా ఉన్నా ఆరోగ్యానికి శక్తివంతమైన ఔషధం. చిన్న కొద్దిగా వాడకమే కాని శక్తివంతమైన ఫలితాలు ఇస్తుంది. బొప్పాయి ఆకులు సహజ హెల్తీ రెమెడీ. బొప్పాయితో రుచికరమైన జ్యూస్, స్మూతీలు, సలాడ్లు తయారు చేయొచ్చు. ఇది చల్లగా, తేలికగా, తృప్తినిచ్చే పానీయం. వేసవిలో శరీరానికి తేమను ఇస్తుంది, శక్తిని పెంపొందిస్తుంది. ప్రతి ఇంట్లో సులభంగా, రుచికరంగా వాడవచ్చు. బొప్పాయి ఆరోగ్యకరమైన, రుచికరమైన పండు. పచ్చి బొప్పాయి గర్భిణీ స్త్రీలకు హానికరం. కొన్ని జీర్ణ సమస్యలున్నవారు కూడా ఎక్కువగా తినకూడదు. వైద్యుని సలహా తీసుకోవడం మంచిది. సరియైన సమయం, సరియైన మోతాదులో బొప్పాయి తినడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. చిన్న జాగ్రత్తలు పాటిస్తే బొప్పాయి ఆరోగ్యానికి ఒక గొప్ప పండు. బొప్పాయిలోని యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. జలుబు, వైరస్ల నుండి రక్షణ ఇస్తాయి. ఇందులోని పాపైన్ శరీరాన్ని శుభ్రపరిచి నూతన ఉత్సాహాన్ని ఇస్తుంది. బొప్పాయి ఆరోగ్యానికి, రోగనిరోధక శక్తికి సహజ మిత్రుడు. ప్రతిరోజు కొద్దిగా తినడం మంచిది. బొప్పాయి ఫేస్ ప్యాక్, బాడీ స్క్రబ్ల రూపంలో చర్మ సంరక్షణలో ఉపయోగిస్తారు. ఇది చర్మం నుంచి మురికి, మృతకణాలను తొలగించి కాంతిని ఇస్తుంది. సహజమైన అందానికి బొప్పాయి ఒక మిత్రం. ప్రతి ఇంట్లో చర్మం ప్రకాశవంతంగా, మృదువుగా ఉండేందుకు ఉపయోగపడుతుంది. బొప్పాయి సహజ బ్యూటీ సూత్రం. బొప్పాయి తోటలు పర్యావరణానికి మిత్రాలు. తేనెటీగలు, పక్షులు, సీతాకోకచిలుకలు వాటిని ఇష్టపడతాయి. బొప్పాయి తోటలు ప్రకృతికి జీవం, శాంతి, రంగు ఇస్తాయి. ప్రతి తోటలో బొప్పాయి ఉండటం వలన పర్యావరణం బలంగా, సౌందర్యంగా ఉంటుంది. బొప్పాయి ప్రకృతికి సహజ మిత్రుడు. ప్రతిరోజూ ఉదయాన్నే బొప్పాయి తింటే శరీరం చురుకుగా ఉంటుంది. ఇది శక్తిని ఇస్తుంది, కడుపు తేలికగా ఉంచుతుంది. ఆహారంలో దీన్ని ఆరోగ్యపు అలవాటుగా మార్చుకుంటే రోజువారీ శక్తి, జీర్ణశక్తి మెరుగుపడుతుంది. బొప్పాయి ప్రతిరోజూ ఆరోగ్యం ఇచ్చే సహజ పండు.
జీర్ణక్రియ, చూపు, చర్మం, హృదయం, రోగనిరోధక శక్తి ఇవన్నీ బొప్పాయి మంత్రాలు. ఒక చిన్న పండు, ఎన్నో ఆరోగ్య రహస్యాలు. ఇది మన ఆహారంలో భాగం అవ్వడం వల్ల శరీరం చురుకుగా, ఆరోగ్యంగా ఉంటుంది. ప్రతి ఇంట్లో బొప్పాయి ఉండటం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. బొప్పాయి ఒక చిన్న పండు, పెద్ద ఆరోగ్యం. ఇంతటితో బొప్పాయి కథ ముగిసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో మరో ఆరోగ్య పండు కథలో కలుద్దాం. ధన్యవాదాలు.